హలో అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత చేపల కూర పొయ్యి మీద వండాలనిపించింది. కట్టెల పొయ్యి మీద చేపల కూర వండితే ఆ టేస్టే వేరు. మా మామయ్య ఉన్నప్పుడు ఎప్పుడు చేపలు పట్టినా సరే ఊర్లో చేపలు వచ్చేదన్నమాట. మా ఇంటికి చాలా చేపలు పంపించేవాళ్ళు. అప్పుడు మామయ్య అయితే గ్యాస్ మీద అస్సలు వండనిచ్చేవాళ్ళు కాదు. పొయ్యి మీద అయితేనే టేస్ట్ బాగుంటుంది, కాకపోతే పొయ్యి నేనే అంటు పెడతా అనేసి మామయ్య పొయ్యి రాజేసేది అనమాట. ఒక్కొక్క వంట ఒక్కొక్కరి దగ్గర నేర్చుకుంటాం కదా, అలా నేను ఈ చేపల కూర అయితే మా మామయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను అని చెప్పొచ్చు. ఇంకా నేను అమ్మ వండినా సరే ఎప్పుడు కూడా చేపల కూర నేను చూడలేదు. ఇక్కడికి వచ్చాకే పెళ్ళయ్యాక మామయ్య వండుతుంటే చూశాను. ఆ తర్వాత నాతోటి చెప్పించుకుంటూ వండించేవాళ్ళు. అట్లా నాకైతే వండడం అయితే వచ్చిందనమాట. ఇక ఈ రోజు విషయానికి వస్తే మా ఊర్లో చెరువులో చేపలు పడుతున్నారు. ఇక అలా అని చెరువు దగ్గరికి వెళ్ళి చేప అయితే తీసుకొచ్చాడు. ఈ చేప అయితే ఒక 2 కేజీల వరకు అయితే ఉంటుందన్నమాట. దీన్ని కట్ చేయడం కొంచెం కష్టమే, మనకైతే కట్ చేయడం రాదు. నాకైతే దాన్ని పట్టుకోవడమే రాదు బేసిక్గా, ఎందుకంటే పట్టుకుంటుంటే జారిపోతుంది. ఇంకా కట్ చేయడం కూడా నేను ఎప్పుడూ ప్రాక్టీస్ చేయాలని కూడా అనుకోలేదు, ఎందుకంటే పట్టుకుంటేనే జారిపోతుంది. ఇంకా నాకేడ కట్ చేయవస్తుందిలే అని నేనైతే ఎప్పుడు కూడా ట్రై కూడా చేయలేదు. మా ఆయన కుస్తీ పడుతున్నాడు చేపతోటి, చూద్దాం ముక్కలు ఏ విధంగా కట్ చేస్తాడా అని ఇక్కడ నిలబడి చూస్తున్నాం. పొయ్యి మీద ఉండాలని ఫిక్స్ అయ్యాం కాబట్టి కట్ చేసే లోపు మనం పొయ్యి దగ్గర అంతా క్లీన్ చేసుకుందామని అయితే పాప నేను పొయ్యి అంతా కూడా క్లీన్ చేసుకున్నాము. పాప అయితే పొయ్యి అలుకుతుంది, తనకైతే ఇష్టం అంట అలకడం, ఎందుకంటే రోజు అలకం రోజు వాడం కాబట్టి ఎప్పుడో ఒకసారి కాబట్టి నేను అలుకుతా మమ్మీ నాకు ఇష్టం అనేసి అలికింది. ఇంకా నేనైతే దాని మీద ఇలా ముగ్గు పెట్టేశాను చిన్నగా. రోజు వాడం కాబట్టి పొయ్యి అంతా కూడా పడకబడ్డట్టు అయిపోయింది. ఇంకా దీన్ని కొంచెం ఇలా ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేస్తే ముస్తాబు చేసినట్టుగా ఉంటుందని ఈ విధంగా అయితే ముస్తాబు చేసేసాం. ఇప్పుడు ఈ పొయ్యి మీద చేపల కూర వండుకుంటే ఇక టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చేప అంతా కడిగి కోసేలోపు మనమైతే చింతపండు కూడా నానేసుకోవాలి. చింతపండు విషయానికి వస్తే ఇక్కడ పాత చింతపండు తీసుకోవాలి. అందులోకి కొంచెం మళ్ళీ ఒక 2-3 రెబ్బలు కొత్త చింతపండు కూడా యాడ్ చేశాను. చింతపండు నానేసుకున్నాక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను. ఇదంతా కూడా లోపల గడ్డ అంతా పచ్చిగా పోయే విధంగా ఇలా కాల్చుకోవాలన్నమాట. పైన పొట్టు అంతా కూడా నల్లగా అయిపోతుంది. ఆ తర్వాత పొట్టు తీసేసి మెత్తగా నూరి పెట్టుకోవాలి.
లేనా?
సర్ప్రైజ్.
పక్కన బుక్ ఉంది.
ఇవన్నీ వేస్ట్ పేజెస్ ఏనారా?
GK question answers, general knowledge.
పొయ్యి అంటేయడం అయితే చాలా రేరు, చాలా కష్టమైన పని కూడా. చూడాలిగా తొందరగా పొయ్యి అంటుకుంటుందో లేదో. అగ్గిపెట్టేదిరా.
అదే ఉంటుంది. ఉందా? రెండు పెట్టిన ఇగో.
కన్ను పెట్టి.
ఇట్లా వచ్చిన కాడ మ్యూజిక్ పెట్టాలి మమ్మీ, మస్తు ఉంటుంది. వాయిస్ ఇచ్చిన కాడ.
అంటే పెట్టేసిన, అంటుకుంటుందా లేదా చూడాలి. మరి పైకి చూడడం అవుతుంది కదా కెమెరా, మరి పైకి అయింది. ఓకేనా?
కట్టెలు పెట్టి కదా అంటుకో.
ఇదే అంటుకోద్దా?
ఇంకోటినా?
వద్దు, దుయ్యి అంటుకొని చిన్న చిన్న టాస్క్ అని చెప్పచ్చు పొయ్యి అంటుకోవడం. ఒకసారి అంటుకుందంటే మళ్ళీ వదలదు మంట, మస్తు మండిద్ది. గ్యాస్ మీద కన్నా కూడా పొయ్యి మీదనే తొందర అయిద్ది వంట కూడా. టేస్ట్ కూడా పొయ్యి మీద వండిన వంటలే బాగుంటాయి. పొయ్యి అంటుకున్నాక ఏ గిన్నెలో అయితే మనం కూర వండుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెకి బయట వైపులంతా కూడా కొంచెం సరుపులో కొంచెం నూనె వేసి దాని చుట్టూ రాసుకోవాలి. అలాంటప్పుడు తోమేటప్పుడు మనకు కష్టం అనిపించకుండా ఈజీగా వదులుతుంది మసంతా కూడా. గిన్నె వేడెక్కాక అందులో అయితే నేను ఒక 150 గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్న చేప ముక్కల క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు తీసుకోవచ్చు. ఒక 150 గ్రాముల వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక అందులో టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే జీలకర్ర వేసాను. జీలకర్ర ఎక్కువ ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఏ కూరలోనైనా జీలకర్ర ఎక్కువ వేస్తా, మనకి డైజెషన్ కూడా యూజ్ అవుతుంది అనమాట జీలకర్ర. నెక్స్ట్ ఇందులో మనం ఆనియన్స్ అన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ ఎప్పుడైనా పచ్చి వేసుకునే బదులు ఇలా కాల్చి దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం పచ్చి వాసన పోగానే ఇందులో మళ్ళీ అల్లం వేసుకోవాలి. అల్లం కూడా అంతే, మీ ముక్కలకు సరిపోను టేస్ట్కి సరిపోను వేసుకోవడమే. అందాజనైతే ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకుంటున్నాను 2 కేజీల చేపలకి. అల్లం కూడా పచ్చి వాసన అంతా పోయేలాగా ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా కొంతమంది పులుసులో వేస్తారు కదా, అలా వేయకుండా ఇలా తాలింపులోనే అల్లం కూడా వేసి కలుపుకుంటే పచ్చి వాసన అనేది ఉండదు మనకి. పొయ్యి అయితే బాగా మండుతుంది. మనం పొయ్యికి ఎదురుగా కూర్చోవడం కన్నా ఇలా కొంచెం పక్కకు కూర్చుంటేనే పొగ వచ్చినా సరే కళ్ళలకు రాకుండా ఉంటుంది. అందుకనే నేను ఒక సైడ్ కని కూర్చున్నాను. ఇక పొయ్యి అయితే మంచిగానే సపోర్ట్ చేస్తుంది ఇప్పటివరకు అయితే. మంట అయితే ఇంతవరకు ఎక్కడ కూడా తగ్గలేదు. మంట డిస్టర్బ్ చేయకపోతే వంట పొయ్యి మీద వండినా కూడా పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు. ఇక ఈ ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయాక అందులోనే మళ్ళీ కలర్కి సరిపోను 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నేను ఇక్కడ పసుపు వేసుకున్నాను. వేసి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడైతే కారం వేసుకోవాలి. కారం అనేది ఎక్కువగా ఉంటేనే నాన్ వెజ్ బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్లోకి వెళ్ళా మళ్ళీ చేపలల్లో కారం అయితే ఉండాలి కొంచెం, అప్పుడైతేనే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు వేసిన స్పూన్ తోటి 3 స్పూన్ల కారం అయితే వేసాను కదా. నార్మల్ వెజిటేబుల్స్కి అయితే 1 స్పూన్ వేస్తాను అనమాట. ఇది నాన్ వెజ్ కాబట్టి 3 రెట్లు ఎక్కువగా ఉండేలా 3 స్పూన్స్ అయితే వేసాను ఇక్కడ. వేసి అంతా కూడా ఇలా కలుపుకోవాలి.
కొత్తది పాతది కలిపి చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇంకా ఆ గుజ్జంతా కూడా ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఆ చింతపండులో మళ్ళీ వాటర్ పోసి ఇలా కలిపితే ఏంటంటే ఇంకేమైనా చింతపండులో గుజ్జు ఉన్నా సరే అంతా వచ్చేస్తుంది. ఇలా కలుపుకొని అందులో పోసుకోవాలి. మీరు కావాలంటే ఫస్ట్ ఇలా కలుపుకున్నప్పుడు అంతా కూడా వేరే గిన్నెలోకి ముందే వంపి ఉంచుకొని కూడా ఇలా పోసుకోవచ్చు, కానీ నాకైతే ఇలాగే అలవాటు. ఇలా చింతపండు గుజ్జు అంతా కూడా ఈ తాలింపులో వేసేసుకోవాలి. చింతపండులో ఉన్న గుజ్జు అంతా పోయే వరకు ఇలా వాటర్ పోసుకొని అయితే కలిపి పోసుకోవచ్చు. ఆ పులుపుగానే వస్తుంది మనకి వాటర్. ఇలా వేసుకున్నాక మనకి చారు సరిపోయిద్దా లేదా అనేది ముక్కలకి తగ్గట్టుగా చూసుకోవాలి. కొంచెం ఇంకొంచెం చారు ఎక్కువ కావాలి, మళ్ళీ ముక్కలకు పట్టిద్ది గుంజుకుంటుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. రుచికి సరిపోను సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనకి వాటర్లో చేప ముక్కలు వేసి ఉప్పు వేసి పెడతాం కాబట్టి కొంచెం చారులో ఉప్పు అనేది తక్కువగా వేసుకోవాలి. లేదంటే ముక్కలకు ఆల్రెడీ ఉప్పు పట్టిద్ది కాబట్టి మనకైతే ఎక్కువ అయిద్ది, మళ్ళీ ఉప్పు అనేది ఎక్కువ అయిద్ది. కాబట్టి చారులో కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి. తర్వాత తక్కువ ఉన్నా మళ్ళీ కలుపుకోవచ్చు. ఎక్కువ ఉంటే మాత్రం తినలేం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవడం బెటరు.
వండే వాళ్ళు ఎలా వండుతారో ఏమో అనిపించింది నాకైతే. మీకు పొయ్యి మీద వండే ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి ఉందని. లిటరల్లీ నేను కూడా రోజైతే పొయ్యి మీద ఏం వండను, రోజు గ్యాస్ మీదనే వండుతా. చాలా రోజుల తర్వాతకి పొయ్యి మీద వండడం. చేపల కూర అనగానే నాకైతే మా మామయ్య గుర్తుకొస్తారనమాట. ఎందుకంటే ఆయన ఎప్పుడు చేపలు తెచ్చినా సరే పొయ్యి మీదనే వండుదాం అనేది, ఎందుకంటే పొయ్యి మీద టేస్ట్ బాగుంటుంది, పొయ్యి మీదనే వండుదాం. నేను చెప్తుంటే నువ్వు వండమని మామయ్య ఇక్కడే చైర్ వేసుకొని కూర్చునేది అనమాట. తను చెప్తుంటే నేను వండేది. ఇక నాకు చేపలు అనగానే మామయ్యది అదొక మెమరీ. చాలా టేస్ట్ ఉంటుంది అసలు, మస్తు చెప్పేది మామయ్య కూడా. ఆయన చెప్తుంటే నేను వండేది, చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేపల కూర చేస్తే. ఇక మంట అయితే బాగా మండుతుంది. కొత్తిమీర ఒకటి మిస్ అయింది. కొత్తిమీర ఈవినింగ్ టైంలో మా ఊర్లో అయితే అవైలబిలిటీలో ఉండదు. పొద్దున్న నుంచి అయితే చేపలు తెస్తారని అనుకోలే కాబట్టి పొద్దున తీసుకోలేదన్నమాట. రోజు పొద్దున వస్తాయి కూరగాయలు, అప్పుడు వాళ్ళు కొత్తిమీర కూడా తీసుకొస్తారు. కానీ ఈరోజు అనుకోకుండా చేపల కూర వండడం, అందుకని నేనైతే కొత్తిమీర తెచ్చి పెట్టుకోలేదు. కొత్తిమీర వేస్తే ఇంకా ఆ టేస్ట్ వేరే. ఇప్పుడు ఇందాక మనం ఆనియన్స్ వేసినాం కదా, ఆనియన్స్ వేసి కారం పసుపు వేసినప్పుడు ఆ కొత్తిమీర కూడా కడిగి గిల్లు వేసుకుంటే ఒక కట్ట బాగుంటుంది చాలా.
ఇప్పుడు ఈ పులుసు అంతా కూడా బాగా మసలాలి. ఈ లోపైతే నేను కాఫీ పెట్టుకుందామని అయితే లేసాను. మేము వంట అయితే ఈవినింగ్ 6కి స్టార్ట్ చేసాము, ఎందుకంటే పొయ్యి దగ్గర అప్పుడైతేనే నీడొచ్చిద్దని ఈవినింగ్ 6కి స్టార్ట్ చేసాము. ఇంకా చూడండి అప్పటికే 6:45 అవుతుంది. అప్పటికే ఎండ ఎంత పోయి చీకటి కూడా పడిపోయింది అనమాట. అందుకే వీడియో కూడా డార్క్ అయిపోయింది కొంచెం. కాఫీ అయితే పెట్టుకొచ్చుకున్నాను నేను. కాఫీ చేసి తీసుకొచ్చుకునే లోపు పాప అయితే పొయ్యి దగ్గర కూర్చొని మంట చూసింది. అయినా మంట అయితే ఇంతవరకు అయితే ఏం పోలేదు, బాగానే మండుతుంది, ఏం విసుగు పెట్టట్లేదు పొయ్యి. ఇంకా ఈ గ్యాప్లోనే మనకైతే ఈ పులుసు అంతా కూడా బాగా మసిలిపోయింది. పులుసు ఇలా బాగా మసిలే టైంలోనే మనం ముక్కలు వేసుకోవాలి. ఇంకా ముక్కలు వేసుకుంటే అయిపోతుంది అనమాట. పెద్దగా పని అయితే ఏముండదు. ఇక పొయ్యిలో మంట చూసుకుంటే సరిపోయిద్ది.
ఇలా బాగా మసలాక ఇందులో నుంచి మనం కడిగి నీళ్ళల్లో ఉప్పేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, అవి ఒక్కొక్కటిగా తీసి ఈ చారులో వేసుకోవాలి. ఫస్ట్ అయితే తలకాయ వచ్చింది నా చేతికి. తలకాయ తింటే చాలా మంచిది అంటారు. ఈ రోజైతే ట్రై చేయాలి తినడానికి. తలకాయ అయితే నేను ఎప్పుడు తినను, నాకు నచ్చదనమాట. కానీ అది తింటే మంచిది అంటారుగా, ఈరోజు అనుకుంటున్నాను తిందామని. ఇక ఈ ముక్కలన్నీ ఆ పులుసులో వేసుకోవాలి.
అంతే, కలపడం ఏముండదు, జస్ట్ అన్నీ మునిగేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇలా
గడ్డ మసాలా మమ్మీ.
ఇప్పుడు మళ్ళీ ఇది మసలు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 1 అవర్ అయితే మస్తు ఉంటుంది ఇక.
ఓ 30 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చూసుకోవాలి. ఇలా పులుసు అంతా కూడా బాగా మసిలిపోతుంది కదా. ఈ టైంలో మనం మెంతులు మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మెంతుపిండి, ఈ మెంతుపిండిని ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. అప్పుడు ఆ మెంతుపిండికి పులుసు అంతా కూడా చిక్కపడిపోతుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ముక్క అయితే ఉడికింది హాఫ్ అన్ అవర్లో. దాంట్లో ఇప్పుడు మెంతిపిండి అయితే వేసుకున్నాను. ఈ మెంతిపిండికి ఇంకా మనకు ఆ పులుసు అంతా కూడా చిక్కగా వస్తుంది దగ్గరికి. ఇందులోనే ధనియాల మసాలా మిక్సింగ్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇలా వేసాక మళ్ళీ మూత పెట్టి ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి. అప్పుడు ఆ పులుసు అంతా కూడా ఇంకా సగానికి ఇంకిద్ది అనమాట. ఆ ముక్కలన్నీ కూడా గుంజుకొని చిక్కగా అవుతుంది. జస్ట్ మసాలాలు కింది దాకా పడ్డానికి అటు ఇటు కదిలిచ్చాను అంతే. ఎప్పుడైనా సరే చేపల కూర ఉండేటప్పుడు అసలు గరిటె పెట్టద్దు, కలుపుకోకూడదు. ఎందుకంటే మొత్తం కూడా చిట్లిపోయే ఛాయిస్ ఉంటుంది, అందుకే కలపకూడదు. ఇంకా ఆఫ్టర్ 1 అవర్ చూస్తే ఇలా అయిందనమాట. కూర అంతా కూడా చూసారా చిక్కగా అయిపోయింది. ఇంకా నేనైతే దింపేస్తున్నాను. అప్పటికి టైం అయితే 8 అవుతుందన్నమాట. నేను 6కి స్టార్ట్ చేశాను వంట అనేది. ఇంకా చూడండి చిక్కగా ఎంత బాగుందో కర్రీ అయితే. ఒక్క పీస్ కూడా ఇలా చిట్లిపోలేదు, ఎందుకంటే మనం గరిటె యూజ్ చేసి కలపలేదు కాబట్టి. చేపలు వేసామనుకోండి ఎసర్లో ఇంకా మళ్ళీ గంటె అనేది వాడొద్దు అసలు. చూసారుగా ఎంత బాగుందో చిక్కగా, టేస్ట్ అయితే చాలా బాగుంది. చేపల కూర మనం వండిన రోజు కన్నా తెల్లారి ఇంకా చాలా బాగుంటుంది. మీకు కూడా వండిన రోజు కన్నా తెల్లారి తినడం ఇష్టమైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఫిష్ చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇదైతే మా అబ్బాయికి అనమాట, ఇందాక చూపించిన ప్లేట్లో రైస్. ఇది వచ్చేసి నాకు. చెప్పాను కదా ఈరోజు తలకాయ తినడానికి ట్రై చేస్తానని. ఇంకా తలకాయ అయితే చెప్పనవసరం లేదు, ఇన్ని రోజులు మిస్ అయ్యానా ఈ టేస్ట్ అనిపించింది, అంత బాగుంది. ఇది ఫ్రెండ్స్ మా మామయ్య నాకు నేర్పించిన వంట చేపల పులుసు. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.